పాలిత రాష్ట్రాలలో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీలు ఉన్నాయా? ఈ అంశాన్ని ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. బీజేపీ పాలిత రాష్ట్రాలలో కాన్స్టిట్యూషన్ ప్రకారం రావాల్సిన పిఆర్సీ హక్కులను 10 ఏళ్ళకు ఒకసారి ఇస్తుంది. అదే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో కావచ్చు, లేకపోతే సౌత్ రాష్ట్రాలలో ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ ఇస్తున్నారు. ప్రతి ఉద్యోగస్తులకు అలవెన్సెస్ ఇస్తున్నారు. ఈ విషయంలో కూడా కొంతమంది బీజేపీ ఆర్ఎస్ మనువాదం కలిగిన కొంతమంది ఉద్యోగస్తులు యువతను పెడదారి పట్టిస్తున్నారు. ఎంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిండ్రు మోడీ అనే అంశాన్ని ఖచ్చితంగా మీరు సమాజాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. మనం ఓటేద్దాం, మీకు నచ్చిన పార్టీకి మీరు ఓటేస్తారు. మరి మీకు నచ్చిన పార్టీ మీకేం చేసింది? సగటు ఉద్యోగస్తునికి ఏమి ఇచ్చింది? సగటు పౌరునికి ఏమి ఇచ్చింది? ఫస్ట్ మేధావి వర్గమైన ఉద్యోగస్తులు ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. మీరు ఉద్యోగస్తులు నిద్రపోవడం వల్లనే ఈ సమాజంలో పక్కదారి పట్టింది. ఇవాళ పెట్రోలు, డీజిలు, నిత్యావసర సరుకులు ఈ పెరుగుదల, ఈ అంశంలో మీరేం ప్రశ్నించారని చెప్పి నిన్న నాకు మిత్రుడు కలిసిండు. ఎన్ని ధరలు పెంచినా మేము సంపాదించి కడతామంటే సంపాదించే మార్గాలే లేవు కదా. 20 కోట్ల చిన్న తరహా పరిశ్రమలు మూతపడ్డాయి రేవంత్ మన మోడీ గారి పాలనలో. ఈ అంశం ఆలోచించిన వాళ్ళు ఎవరు? 20 కోట్ల చిన్న తరహా పరిశ్రమలు అంటే ఎంతమంది ఉపాధి కోల్పోయినాం. ఈ అంశాన్ని కూడా ఆలోచన. నీ ఇంటికి ఒక ఉద్యోగానికి జీతం వస్తే కాదు, సమాజం కూడా బాగుండాలి. అందుకని రేపు పోస్టల్ బ్యాలెట్లు ఖచ్చితంగా మనువాద బీజేపీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ భావజాలం కావచ్చు, ఉద్యోగాలు లేకుండా ఆకలి చంపుకోవడానికి జై శ్రీరామ్ నినాదాలు ఇచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్న బీజేపీ కావచ్చు, తగిన మూల్యం చెల్లించాలి, తగిన బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా మీరు చూజ్ చేసుకోవాలి, చేయి గుర్తుగా ఓటేయాలని చెప్పి చెప్తున్నా. సేమ్ టైం ఇప్పుడు నిన్నయాల రిజర్వేషన్ విషయంలో మా ముఖ్యమంత్రి గారి మీద కూడా బీజేపీ అమిత్ షా ఒక కేసు పెట్టిండు. మీరు మొదటి నుంచే ఆర్ఎస్ఎస్ పుట్టిన కాంచెలే ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీల ఎదుగుదలకు వ్యతిరేకులు. ఈ ఆర్ఎస్ఎస్ పుట్టిందే బీసీ ఎస్సీ ఎస్టీల అణచివేతలు ఇట్లా ఉంచి మీరు గద్దెనెక్క కోసమే ఇది చేస్తుర్రు. మా telangana రాష్ట్రంలో నిజామాబాద్ ఎంపీ ఆ గుండు అరవింద్ మాట్లాడిండు, రాజ్యాంగాన్ని మేము మారుస్తాము, రాజ్యాంగాన్ని మార్చినాము, రాజ్యాంగాన్ని మార్చే హక్కు కూడా మాకు ఉంది అని చెప్పి. నేను అదే బీజేపీ ఎంపీలకు కావచ్చు, ఇలా బీజేపీ ప్రధానమంత్రి కూడా చెప్తున్నా, బీజేపీ ప్రధానమంత్రి ఉన్న ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మీరు తేలి సామాజిక వర్గము, మీరు కూడా అంటరాని సామాజిక వర్గమే. తర్వాత 99లో మీరు బీసీల జాబితాలోకి వెళ్ళిర్రు. ఇదే రాజ్యాంగం లేకపోతే మీకు ఓటు హక్కు లేదు, ఇదే రాజ్యాంగం లేకపోతే మీరు ప్రధానమంత్రి కాలేరు. ఇలా అరవింద్ గారు కూడా రాజ్యాంగం ఉంది కనుకనే మీ నాన్నగారు మంత్రి అయ్యారు, మీరు ఎంపీ అయ్యారు, ఈ స్థాయి వరకు ఉన్నారు. బీసీ రిజర్వేషన్లు రిజర్వేషన్ మార్చడానికి కుట్ర చేసే బీజేపీ మీరు మద్దతు చేయడం, నిజంగా మీరు రిజర్వేషన్ మారుస్తామని చెప్తుంటే అంశాన్ని ప్రజలకు తెలియజెప్పిన మా ముఖ్యమంత్రి గారి మీద కేసులు పెట్టి తప్పించుకోవడం చూడడం మీరు నరాంతక వ్యవహారాలు చేస్తున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. రాజ్యాంగాన్ని గనుక మారిస్తే భారతదేశంలో మళ్ళీ అణచివేతలు, మళ్ళీ బానిసత్వం మొదలవుతుంది. యువత మేల్కోవాలి. కనీసం మనం సినిమాలు కేటాయించే సమయంలో ఒకసారి రాజ్యాంగాన్ని పీడిఎఫ్ వాట్సాప్లలో, సోషల్ మీడియాలో దొరుకుతుంది, వీడియోలు దొరుకుతాయి. దయచేసి రాజ్యాంగాన్ని చదవండి. ఆర్టికల్ 340 ద్వారానే బీసీ రిజర్వేషన్లు ఇచ్చారు. ఆర్టికల్ 340 తొలగిస్తే మనం బీసీ రిజర్వేషన్ కోల్పోతాం. ముఖ్యంగా బీసీలు చైతన్యం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీజేపీకి బీసీల వెన్నెముకగా ఉండి ఓట్లు ఎక్కువ శాతం వేస్తారు కనుక. అదేవిధంగా బీజేపీ పాలిత రాష్ట్రాలలో ప్రధానమంత్రి నాయకత్వంలో ఎంత విధ్వంసాలు జరుగుతున్నాయి, మహిళల మీద అత్యాచారాలు, హత్యలు ఎన్ని జరుగుతున్నాయని చూసాం. మొన్న మణిపూర్ ఘటన చూసాం. బహిరంగంగా భారత మాతను బట్టలు లేకుండా ఊరేగించిన బీజేపీ ఈరోజు మళ్ళా భరతమాత నినాదాలు ఎత్తుకొని జై శ్రీరామ్ నినాదంతో మనం ముందుకు వస్తుంది. 10 సంవత్సరాలు మనం అవకాశం ఇచ్చినాం. మనకి ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, ఎంత ఉపాధి కల్పించారు, ఎంత అభివృద్ధి చేశారు అనే అంశాన్ని చూడండి. మతవాదం మీద, మతవాదం ఏ మతవాదమైనా దేశ నిర్మాణంలో ప్రమాదకరమే. ఒక మతం అని కాదు, మతవాదం ఏదైనా కూడా ఆ దేశ నిర్మాణానికి ప్రమాదకరమే కనుక ఆలోచించి తెలివిగా చైతన్యవంతంగా స్పృహతోటి ఓటేయాలి. బీజేపీని ఓడించకపోతే ఈ భారతదేశంలో బతకడం కష్టమవుతుంది. మేధావి వర్గం మీరు యువతను చైతన్యం చేయండి, ఇంకా ఎక్కువ మొత్తంలో పనిచేయండి. అంతో కింతో మీ మేధావి వర్గం పనిచేస్తుంది కనుక ఇది జరుగుతున్నది. మీడియా వర్గాన్ని నిర్బంధిస్తున్నారు మోడీ గారు. మీడియా కూడా మీకున్న హక్కులను ఉపయోగించుకొని భారత రాజ్యాంగాన్ని కాపాడంలో, భారత పౌరుల హక్కులను కాపాడంలో మీరు తలమునకలైన పనిచేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా యువత కూడా ఆటలలో, సినిమాలలో ఈ మత్తులో మనం పడొద్దు. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఒక యుద్ధం, ఈ యుద్ధంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసేటప్పుడే 1932లో కొట్లాడి ఓటకు తీసుకొచ్చింది. అందుకే మన ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు ఫిజికల్గా బలహీనులు, ఆర్థికంగా బలహీనులు, మనల్ని ఆధిపత్య వర్గాలు బెదిరించి చంపి మన చేతుల రాజ్యం గుంజుకుంటుందనే ఉద్దేశంతో గతంలో మన రాజ్యాలు అట్నే కోల్పోయిన కనుక ఇది దృష్టిలో పెట్టుకొని ఓటకు అనే ఒక ఆయుధాన్ని తీసుకొచ్చారు. ఆ ఆయుధం ద్వారా మనం మన రాజ్యాన్ని నిర్మించుకోవచ్చు, మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవచ్చు. అందుకనే యువత, భారతదేశంలో ప్రతి యువత ఆలోచించి చెయ్యి గుర్తుకు ఓటేయాలి. దేశంలో ఒక యువకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. వృద్ధుల చేతిలో దేశాన్ని పెట్టినాం, 10 ఏళ్ళు ఆగమైపోయినాం. యువకులం మనం మన చేతికి రాజ్యాన్ని తీసుకుందాం, మన చేతికి రాజ్యాన్ని తీసుకొని రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ప్రతి ఒక్కరూ చేయి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. అదేవిధంగా మా భువనగిరి పార్లమెంట్ పరిధిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు యువకుడు వారి సీరియల్ నెంబర్ 3వ సీరియల్ నెంబర్ మీద చేయి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. ఇక్కడ మనకు యువకులు ఆదర్శంగా ఉంటారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మన యువ నాయకత్వం నుంచి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇదే యువ నాయకత్వం నుంచి వెళ్ళి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే యువకుల జీవితాలు బాగుపడతాయి. నాడు రాజీవ్ గాంధీ గారు ఉండి ఐటీని డెవలప్ చేసిండు. నేడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో యువతను డెవలప్ చేస్తారు. ప్రతి ఒక్కరూ చేయి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నాం. నమస్తే.